అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి వ్యవహారంలో ప్రచారం కంప్లీట్ అవుతున్నటువంటి పరిస్థితి. ఓవైపు ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ, మరోవైపు అధికార కాంగ్రెస్ పార్టీ. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దాదాపు ఏడు డివిజన్లో గట్టిగానే ప్రచారం చేసినటువంటి పరిస్థితి. మేమేం తక్కువ అని చెప్పి ఇటు B R S party working president K T R పూర్తి స్థాయిలో భారీ బహిరంగ సభలు పెట్టడం, తర్వాత రోడ్డు షోలు నిర్వహించడం, ఆయన కూడా గట్టిగానే ప్రచారం చేసేటటువంటి కార్యక్రమం చేసిండు. కానీ కేటీఆర్ కొంచెం డిఫరెంట్ స్టైల్లో ప్రచారం చేసిండు. ఆ ప్రచారాన్ని చూసి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు కాపీ కొట్టేటటువంటి కార్యక్రమం కూడా చేసినారు. అంతెందుకు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేటీఆర్ చేసినటువంటి ప్రచారాన్ని కాపీ చేసి కేటీఆర్ ఏదైతే స్క్రీన్లు పెట్టించుకొని మొత్తం వీడియోలు చూపించుకుంటూ కేటీఆర్ ఏదైతే స్టైల్లో ప్రచారం చేసిండో రేవంత్ అన్న కూడా అదే స్టైల్లో కేటీఆర్ని కాపీ కొట్టి ప్రచారం చేసేటటువంటి కార్యక్రమం కూడా చేసిండు. ఆ వీడియోలన్నీ కూడా గట్టిగా సోషల్ మీడియాలో ప్రచారం అయినటువంటి పరిస్థితి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ఆస్తులేం అడుగుతలేను, లైక్ కొట్టమని చెప్తున్నా. ఎట్లయినా వీడియో మొత్తం చూస్తున్నారు కదా, లైక్ కొడితే నేను మాట్లాడేటటువంటి మాటలు తెలంగాణ సమాజానికి అర్థమవుతుంది. ఇంకా ఈ వీడియో అందరికీ షేర్ అవుతుంది, అందరికి రీచ్ అవుతుంది, అందరు ఈ వీడియో చూస్తారు, వాళ్ళకు కూడా తెలుస్తుంది తెలంగాణ ఏం జరుగుతుంది ఏం కథ అనేది. కాబట్టి దయచేసి లైక్ కొట్టేటటువంటి కార్యక్రమం చేయండి. అట్లనే టాపిక్లోకి పోతే మొత్తానికి ఉప ఎన్నికకు సంబంధించినటువంటి ప్రచారాలు కంప్లీట్ అవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఓవైపు కేటీఆర్ టీవీ నైన్లో ఇంటర్వ్యూ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొన్న ప్రెస్ మీట్ పెట్టేటటువంటి కార్యక్రమం చేసిండు. ప్రెస్ మీట్లో రకరకాలుగా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసిండు. ఆ ప్రెస్ మీట్లో రేవంత్ అన్న చాలా చోట్ల దొరికిపోయినటువంటి అంశాన్ని కూడా మనం చూసినాం. అవన్నీ వీడియోలు ఆల్రెడీ నేను మీకు వినిపించేటటువంటి కార్యక్రమం కూడా చేసిన. అయితే కేటీఆర్ ఎక్కడ కూడా తగ్గుతలేడు. కేటీఆర్ ప్రచారం చేసేటటువంటి డివిజన్లు అన్నిట్లో హైడ్రాకి సంబంధించినటువంటి వీడియోలు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ఇప్పటిదాకా ఏమేం చేసిండు, ఏం కథ, రేవంత్ రెడ్డి అధికారంలో రాకంటే ముందు ఏమేం హామీలు ఇచ్చిండు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమేం చేస్తా అని చెప్పిండు. Not only Revanth Reddy, Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, ఢిల్లీ హైకమాండ్ సైతం వాళ్ళు ఏం చెప్పిర్రు ఏం కథ అనేది పిన్ టు పిన్ కేటీఆర్ మొత్తం కూడా స్క్రీన్లో పెట్టి వినిపించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. మొత్తం స్క్రీన్లో కేటీఆర్ అంతా కూడా జనాలకు అర్థమయ్యేటటువంటి విధంగా ఒక కొత్త రూపాన్ని తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. కేటీఆర్ చేసేటటువంటి కథ ఏంటంటే, ఆయన భారీ బహిరంగ సభ పెడతాడు. సభ మీన్స్ ఒక రోడ్ షో పెడతాడు. రోడ్ షోలో ఇసుకెత్తే రాలనంత మంది జనం వస్తారు కేటీఆర్కి సంబంధించినటువంటి మీటింగ్లకు. కేటీఆర్ ఎక్కడ మీటింగ్ పెట్టినా కూడా తండోపతండాలుగా జనం వస్తున్నారు. జనాలు వస్తున్నటువంటి నేపథ్యంలో కేటీఆర్ మాట్లాడుతున్నటువంటి నేపథ్యంలోనే పైన కేటీఆర్ ఏమో బస్సు మీద నిల్చొని మాట్లాడతాడు, ముంగట మొత్తం కూడా స్క్రీన్లు పెట్టిండు. పైన మొత్తం జనాలకు కనబడేటట్టు ఇట్లా చుట్టూరా స్క్రీన్లు పెట్టిండు. ఓ స్టాండ్లు ఉంటే స్టాండ్లకు మొత్తం దాదాపు ఒక పది పదిహేను స్క్రీన్లు పెట్టిండు. ఆ పది పదిహేను స్క్రీన్లలో కేటీఆర్ రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి వీడియోలు ఆయన మీటింగ్లో వినిపిస్తున్నాడు.
రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏమేం చేస్తా అన్నాడు, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చుడుతోటి వంద రోజులలో ఏమేం చేస్తా అన్నారు, జనాలకు వీళ్ళు ఏమేం హామీలు ఇచ్చిర్రు, ఇప్పటిదాకా వీళ్ళు ఏమేం చేసిర్రు, హైదరాబాదీతులను ఎంత ఇబ్బంది పెట్టిర్రు, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగులను ఎంత ఇబ్బంది పెట్టిర్రు, నిరుద్యోగులను ఎంత ఇబ్బంది పెట్టిర్రు, ఇగో నా దగ్గర వీడియోలు ఉన్నాయి, ఈ వీడియోలు అన్నీ చూడండి అని చెప్పి కేటీఆర్ స్వయంగా ఆయనకు సంబంధించినటువంటి మీటింగ్లో అన్ని వీడియోలు కూడా చూపించేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇప్పుడు మొత్తం రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి బండారం మొత్తం తెలంగాణ సమాజం చూసిర్రు, జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రజలు ముఖ్యంగా చూసిర్రు. ఇవన్నీ చూసిన తర్వాత పబ్లిక్ ఒక క్లారిటీలోకి వస్తున్నారు. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఓటేయాలన్నా వద్దా, కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలన్నా వద్దా అనేటటువంటి అంశానికి ఇప్పుడు సమాజం ఒక క్లారిటీలోకి వస్తున్నారు. సరే, ఒక పార్టీకి వేయాలన్నా వద్దా నేనేందైతే చెప్పను, ఏ పార్టీ మంచిదైతే ఏ అభ్యర్థి మంచోడైతే వాళ్ళకే ఓటేటటువంటి కార్యక్రమం చేయండి. కానీ కేటీఆర్ రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి వీడియోలు దాదాపు ఒక ఐదారు వీడియోలు చూపించిండు, భట్టి విక్రమార్కకు సంబంధించిన వీడియోలు కూడా చూపించిండు. కేటీఆర్ మీటింగ్లో రేవంత్ రెడ్డి వీడియోలు చూసి జనాలు ఎట్లా షాక్ అయ్యారు, ఎట్లా పరిశాన్ అయ్యారు అనేది ఒక్కసారి ఈ వీడియో చూడండి.
కాంగ్రెస్ వాళ్ళు ఏమేం కథలు చెప్పిండ్రో ఎలక్షన్లల్లో
పెన్షన్ ఎంత వస్తుంది? రెండు వేలు వస్తుంది కదా. వచ్చే నెల డిసెంబర్ తొమ్మిది నాడు రెండు వేలు కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తుంది. ఎవరు నడుకునే పని లేదు. ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినట్టుగా ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఆడబిడ్డల ఖాతాలో రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఆడబిడ్డల ఖాతాలో వేయాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మిలో ఈ రోజు లక్ష రూపాయలే వస్తున్నాయి. వచ్చే నెల మీరు తీసుకుంటే లక్షతో పాటు తులం బంగారం ఆడబిడ్డలకే ఇచ్చే పేదల కోసం ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి, ఇల్లు లేని పేదలకు, పెళ్ళైన ప్రతి వాడికి ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఉచితంగా ఇవ్వాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది.
వచ్చినాయా అన్ని? ఏమేం మాటలు చెప్పిండో విన్నారా? చార్ హజార్ వజీఫా మిలా కిసికో, నాలుగు వేల పెన్షన్ వచ్చిందా? నై సునాయి దేరా. చార్ హజార్ ఆసరా పెన్షన్ మిలా ఆప్కో వచ్చిందా? రెండున్నర వేలు వచ్చిందా మహిళలకు? మిలా కిసికో? తులం బంగారం వచ్చిందా? కేసీఆర్ సార్ ముందే చెప్పిండు, వీళ్ళు తులం బంగారం ఇచ్చేటోళ్ళు కాదు, మెడల పుస్తల తాడు కూడా గుంజుకపోయేటోళ్ళు, లంగలు వీళ్ళు, బద్మాషులు, వీళ్ళట తులం బంగారం ఇస్తారట. ఇంకా ఆఖరికి చెప్తుండు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తారంట. ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండే వాళ్ళకన్నా? హైదరాబాద్లో ఒక్క ఇల్లు కట్టిండా రెండేళ్లల్లా? ఒక్క ఇటుక పెట్టిండా? ఇవాళనట సిగ్గు లేకుండా ఓట్లు అడుగుతారట, మనం వేయాలన్నట.
చూసిరు కదా, కేటీఆర్కి సంబంధించినటువంటి రోడ్ షోలో ఆయన మీటింగ్లో రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి వీడియోలు వైరల్ అవుతున్నాయి. రేవంత్ అన్న ఏమేం చెప్పిండు, రేవంత్ అన్న ఏమేం హామీలు ఇచ్చిండు, రేవంత్ అన్న చేసేటటువంటి కథ ఏందనేది పిన్ టు పిన్ కేటీఆర్ మొత్తం అన్ని కూడా చూపించేటటువంటి కార్యక్రమం చేసిండు. తర్వాత కేటీఆర్కి సంబంధించినటువంటి ఒక ఆడియో విపరీతంగా ప్రచారం అవుతున్నటువంటి పరిస్థితి. అంటే ఆడియో మీన్స్ వీడియోనే, నేను ఆడియో మీకు వినిపించేటటువంటి కార్యక్రమం చేస్తా. ఇది వేరే ఛానల్లో వచ్చినటువంటి ఒక అంశం. కేటీఆర్ ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చిండు. ఆ ఇంటర్వ్యూ నుండి నేను మీకు కేటీఆర్ మాట్లాడినటువంటి మాటలు ఆడియో వినిపిస్తా. మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేటీఆర్ని పట్టుకొని చెత్తనా కొడుకు అని తిట్టిండు. రేవంత్ రెడ్డి ఒక మీటింగ్లో కేటీఆర్ చెత్తనా కొడుకు, ఆడే మినిస్టర్గా ఉన్నాడు, వాడు మొత్తం చెత్తెత్తియలేదు, వాడు జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి అధికారులతో పనిచేయవచ్చు కదా, వాడు మున్సిపల్ మినిస్టర్గా ఉన్నాడు, వాడిని తీసుకుపోయి చెత్తలో కట్టేయండి మనకు తెలుస్తుందని చెప్పి ఈ రకంగా చాలా దారుణంగా రేవంత్ రెడ్డి చెత్త మాటలు మాట్లాడిండు కేటీఆర్ని ఉద్దేశించి. కేటీఆర్ ఇంటర్వ్యూలో కూడా చెప్పిండు. కేటీఆర్ మొన్న కూడా ఒక మీటింగ్లో మాట్లాడిండు, రేవంత్ రెడ్డి ఇష్టం ఉన్నట్టు నన్ను తిట్టిండు, కానీ నేను తిట్టను, నేను మాట్లాడనట్లా, కానీ నీకు దమ్ముంటే చర్చకు రా రేవంత్ రెడ్డి అని చెప్పి కేటీఆర్ ఒక సవాల్ విసిరేటటువంటి కార్యక్రమం చేసిండు. వాస్తవానికి కేటీఆర్ రేవంత్ రెడ్డి మాట్లాడిన తర్వాత నెక్స్ట్ రోజు కేటీఆర్ ప్రెస్ మీట్ పెట్టి రేవంత్ రెడ్డిని తిడదాం అనుకున్నాడట, రేవంత్ రెడ్డిని గట్టిగానే విమర్శిద్దాం అనుకున్నాడట. కానీ ఆ టైంలోనే కేసీఆర్ కేటీఆర్కి ఫోన్ చేసిండట. ఫోన్ చేసి నువ్వేం మాట్లాడకు, రేవంత్ రెడ్డి ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నాడు, బాధలో మాట్లాడుతున్నాడు, డిప్రెషన్తో మాట్లాడుతున్నాడు, ఓడిపోతా అనేటటువంటి బాధ ఎక్కువైపోయింది రేవంత్ రెడ్డికి, అందుకే ఆ విధంగా మాట్లాడుతున్నాడు, నువ్వు ఎక్కడ టెంప్ట్ కావద్దు అని చెప్పి కేసీఆర్ కేటీఆర్కి ఫోన్ చేసి చెప్పిండట. సో కేటీఆర్ మాట్లాడినటువంటి మాటలు ఒక్కసారి ఈ ఆడియో వినిపిస్తా. ఈ ఆడియో మీరు వింటే మీకు మొత్తం క్లారిటీ వస్తుంది. కేసీఆర్ కేటీఆర్కు ఫోన్ చేసి ఏం చెప్పిండు అనేది ఒక్కసారి ఈ ఆడియో వినండి.
మా కేసీఆర్ గారు మొదటిసారి చెప్తున్నాను బయటికి, ఇది మొన్న రేవంత్ రెడ్డి గారు నన్ను ఒక సభలో తిట్టారు, చాలా దారుణంగా తిట్టారు. నాకు కేసీఆర్ గారు ఫోన్ చేసి ఆయన ఫ్రస్ట్రేట్ అవుతున్నాడు, ఆయన ఓడిపోతున్నాడు, ఆయన నిరాశలో ఉన్నాడు, నువ్వు టెంప్ట్ అవ్వద్దు, కోపం వస్తుంది మనిషికి కానీ టెంప్ట్ అవ్వద్దు, హుందాగా మాట్లాడు, సంయమనంతో మాట్లాడు, ఎదుగుతున్న నాయకుడికి ఉండాల్సిన ప్రాథమిక లక్షణం అది. అంటే నేను ఆ కోపం కట్ చేసుకుని, ఎందుకంటే నేను మాట్లాడాలనుకున్నాను తెల్లారి, నేను కూడా చాలా అనుకున్నాను మనసులో, ఆ ఇంత మాట అంటాడా అని, కానీ ఆయన ఆ మాట అనేసరికి కామ్ అయిపోయాను. అంటే అలాగా నాయకుడు అనేవాడు నడిపించాలి. ఇప్పుడు ఆ పార్టీలో కూడా మహేష్ గౌడ్ గారు అధ్యక్షుడుగా ఉన్నారు, వారు నియంత్రించాలి. బీజేపీలో కూడా అధ్యక్షుడు రామచంద్రరావు గారు, వారు నియంత్రించాలి. పార్టీని అల్టిమేట్గా పార్టీ నాయకత్వం కనుక సరిగ్గా ఉంటే, సరైన పద్ధతిలో నడిస్తే మిగతా వాళ్ళు కూడా ఉంటారు. మాకు నాయకుడు చెప్పాడు కాబట్టి నేను గమ్మునున్నాను, అట్లాగే మిగతా వాళ్ళు కూడా నియంత్రిస్తే మంచిది. కానీ అల్టిమేట్గా మాత్రం మీరు అన్నది కరెక్ట్. ప్రజలు అసహించుకునే కాడికి మా పరిస్థితి వెళ్ళిపోయింది. ప్రజలు మమ్మల్ని చూసి నవ్వుకునే కాడికి, సినిమా వాళ్ళు మమ్మల్ని క్యారికేచర్ల కింద, విలన్ల కింద పెట్టే కాడికి ఎప్పుడో వెళ్ళిపోయింది. అందరూ అవినీతి పరులనే కాడికి ఆల్రెడీ వచ్చేసింది. ఇంకా మా పరువు మేమే తీసుకోవడం తప్ప దీనివల్ల సాధించేదైతే ఏమీ లేదు.
సో మంచి సాంప్రదాయం రావాల్సిన అవసరం ఉందండి, మీరు గుర్తిస్తారు.
మా వైపు నుంచి మా వైపు నుంచి ప్రయత్నిస్తాము. కానీ అప్పుడప్పుడు మేము కూడా మనుషులమే కదా, ఉప్పు కారం తింటాం కదా. అవతల వాళ్ళు బూతులు మాట్లాడితే అవతల వాళ్ళు ఇప్పుడు మా నన్ను మాట్లాడితే పడతాను. కేసీఆర్ గారిని అన్నారనుకోండి, ఆయన మా నాయకుడు, రాష్ట్రానికి ముఖ్యమంత్రి రెండు సార్లు, రాష్ట్రాన్ని తెచ్చిన నాయకుడు, కానీ నా తండ్రి కూడా. అప్పుడు వస్తుంది ఉక్రోషం, వచ్చినప్పుడు అప్పుడప్పుడు వచ్చేస్తుంది. ఆయన అన్నప్పుడు మాత్రం తట్టుకోలేను, నన్ను అంటే పడతాను. సరే ఏం చేస్తాం, కర్మ.
సరే మిమ్మల్ని
అట్లా. సో కేటీఆర్కు కేసీఆర్ ఫోన్ చేసిండట, ఫోన్ చేసి మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండట.
సరే మిమ్మల్ని రోజు.
తర్వాత కేటీఆర్ సైలెన్స్ అయిండు. లేకపోతే కేటీఆర్ కూడా గట్టిగానే రేవంత్ రెడ్డికి ఇచ్చేటోడు, గట్టిగానే ఇచ్చేటోడు, ఏది ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసేటోడు. కానీ కేసీఆర్ ఫోన్ చేసిండట కేటీఆర్కి. ఫోన్ చేయగానే కేటీఆర్ సైలెన్స్ అయిపోయిండట. అది కేటీఆర్ చెప్తున్నటువంటి మాట. తర్వాత కేటీఆర్ కొంతమంది ఆకురౌడీలు, గూండాలు, కొంతమంది పోలీసుల కొంతమంది పోలీసులు నకరాలు ఎక్కువ చేస్తున్నారు, ఐదు వందల రోజుల్లో మా ప్రభుత్వం రాబోతుంది, ఒక్కొక్కరి పేరు రాసి పెట్టుకుంటా తర్వాత వాళ్ళ సంగతి చూస్తా అని చెప్పి కేటీఆర్ మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. కేటీఆర్ ఏం చెప్పిండో ఒక్కసారి ఈ వీడియో చూడండి.
కండి కొంతమంది ఆకు రౌడీలు గూండాగాళ్ళు ఓటేయకపోతే ఏమో చేస్తామంటున్నట. వాళ్ళకు నేను ఒక్కటే చెప్తున్నా, పద్నాలుగు తారీఖు తర్వాత మొత్తం తెలంగాణ రాష్ట్రంలో కొత్త తుఫాన్ వస్తుంది. టీఆర్ఎస్ ప్రభుత్వం తొందరలో ఐదు వందల రోజుల్లో రాబోతున్నది. కొంతమంది పోలీసు వాళ్ళు కూడా నకరాలు ఎక్కువ చేస్తున్నారు. ఆ పోలీసు వాళ్ళకు కూడా నేను చెప్తున్నా, ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పేరు పేరు రాసి పెట్టుకుంటాం. ఏ పోలీసోడైతే నకరాలు చేస్తుండో ఈ రెండు మూడు రోజులు ఎక్కువ తక్కువ తోకలాడిస్తే తోక కట్ చేసే బాధ్యత నాది, ఖచ్చితంగా చూసుకుంటాం. ప్రభుత్వం వస్తుంది మళ్ళా కేసీఆర్ది రెండేళ్లల్లా, యాది పెట్టుకోండి. ఎవడెవడైతే ఎగిరి పడుతుండో పోలీసోడు, ఆకు రౌడీలు, యాది పెట్టుకోండి. రేవంత్ రెడ్డి కాదు, వాని తాత వాని అయ్య దిగొచ్చినా మిమ్మల్ని ఎవడు రక్షించలేడు, యాది పెట్టుకోండి. ఇలా మా షరీఫ్ భాయ్ని తీసుకుపోయి ఏదో బల్మీటికి కండువా కప్పినట్టు అనుకున్నారు. పద్నాలుగు నాడు చూపెడుతుంది తెలంగాణ తన సత్తా ఏందో. జూబ్లీహిల్స్ ఆడబిడ్డలు చెప్తారు సత్తా ఏందో. ఇలా మీ దగ్గర అధికారం ఉందని ఎగిరెగిరి పడుతున్నారు, ఎగిరెగిరి మిడిసి మిడిసి పడతా ఉన్నారు. తప్పకుండా పద్నాలుగు తారీఖు నాడు మీరు గుద్దే గుద్దుకు ఓటుకు తప్పకుండా వాళ్ళకు దిమ్మ తిరుగుతుంది. నాకు సంపూర్ణమైన నమ్మకం ఉంది.
చూసిరు కదా కేటీఆర్ చెప్పినటువంటి మాటలు. కొంతమంది పోలీస్ అధికారులు, కొంతమంది గూండాలు, వాళ్ళు వీళ్ళు ఉన్నారు, వీళ్ళందరూ కలిసి కొంత రకరకాల ఇబ్బందులు పెడుతున్నారు, రకరకాలుగా చేస్తున్నారు, వీళ్ళందరూ సంగతి చూస్తా అని చెప్పి కేటీఆర్ చెప్తున్నటువంటి మాటలు. ఎందుకంటే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత కొంత క్రైమ్ రేట్ పెరిగిపోయింది. నడి రోడ్డు పైన కత్తులు తీసుకుని పొడుచుకునేటటువంటి పరిస్థితి, నడి రోడ్డు పైన గంజాయి మత్తులో ఎవరిని పడితే వాళ్ళని కొట్టేటటువంటి పరిస్థితి వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. రేవంత్ అన్నేమో శాంతి భద్రతలు అద్భుతంగా ఉన్నాయి, లేదా భూకంపం బద్దలు కొట్టమనేటటువంటి తరహాలో మాట్లాడుతున్నాడు. కానీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత పరిస్థితి ఎట్లుందో తెలంగాణ సమాజానికి తెలుసు. రౌడీలు గూండాలు ఎక్కువైపోయారు మొత్తం. తర్వాత కేటీఆర్ చెప్పిండు ఏంటంటే పోలీసులు కూడా ప్రభుత్వానికే వత్తాసు పలుకుతున్నారు, పోలీసులు కూడా మొత్తం ప్రభుత్వానికి వన్ సైడ్ అయి పనిచేస్తూ ఉన్నారు, కొంతమంది లిస్ట్ రాసుకుంటున్నాం, మేము అధికారంలోకి వచ్చుడుతోటి ఏం చేయాలో అవి చేస్తామని చెప్పి కేటీఆర్కి సంబంధించినటువంటి వర్షన్ కేటీఆర్ ఈ విధంగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. తర్వాత ఇక రకరకాలుగా రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి వీడియోలు కేటీఆర్ మీటింగ్లో చూపించేటటువంటి కార్యక్రమం చేసిండు. తర్వాత రేవంత్ రెడ్డి ఇగో ఇదే వీడియో కదా,
కాంగ్రెస్ వాళ్ళు ఏమేం
ఓ మొత్తం చెప్పిండు, తులం బంగారం అని చెప్పిండు అన్న, రకరకాలుగా మాట్లాడిండు.
లక్షతో పాటు.
తులం బంగారానికి సంబంధించినటువంటి వ్యవహారంలో ఏదో వీడియో ఉంటుంది నా దగ్గర, వీడియో నేను ఇంతకుముందే తీసేసినట్టున్నా, ఏదో వీడియో ఉంటుంది పొన్నం ప్రభాకర్కి సంబంధించినటువంటి ఒక వీడియో తులం బంగారంకి సంబంధించి. ఆ టీవీ నైన్ ఇంటర్వ్యూలో రజనీకాంత్ అడుగుతాడు పొన్నమన్నను, సార్ తులం బంగారం అని చెప్పారు కదా అంటే, మేము చెప్పినప్పుడు తులం బంగారం యాభై వేలు ఉంటుండే, ఇప్పుడు లక్షా ముప్పై వేల రూపాయలు ఉంది ఇవాళ. అంటే ఇప్పుడు వీళ్ళు తులం బంగారం ఇవ్వడానికి యాభై వేలు కావాలన్నా తులం? మరి ఎవరు చెప్పమని చెప్పిండు తులం బంగారం ఇస్తామని చెప్పి? ఎవరన్నా అడిగిర్రా? మహిళలు ఏమన్నా కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళ ఇంటికి వచ్చి మాకు తులం బంగారం ఇవ్వాలి, ఇస్తేనే ఓట్లు వేస్తామని చెప్పి మహిళలు చెప్పిర్రా? లేకపోతే నాయకులు ఓట్ల కోసం ఇంటికి వచ్చినప్పుడు మహిళలు ఆ నాయకులను ఆపి మీరు మాకు తులం బంగారం ఇవ్వాల్సిందే, ఇవ్వకపోతే మేము ఓట్లు వేయమని మహిళలు ఏమన్నా చెప్పిర్రా? మహిళలు అడిగిర్రా తులం బంగారం? మహిళలు నెలకు రెండు వేల ఐదు వందలు కావాలని చెప్పి అడిగిర్రా? మహిళలు కళ్యాణ లక్ష్మి అడిగిర్రా? షాదీ ముబారక్ అడిగిర్రా? స్కూటీలు అడిగిర్రా? మమ్మల్ని కోటీశ్వర్లను చేయరు రేవంత్ అన్న అని చెప్పి మహిళలు అడిగిర్రా? అన్ని కోరికలు, ఏది గొంతమ్మ కోరికలు అన్నీ మీరే కదా చెప్పింది, ఆశ పుట్టించింది మీరే కదా, ప్రభుత్వమే కదా. ఇప్పుడు ఏదో జనాలే అడిగినట్టు చెప్తున్నారు. గొంతమ్మ కోరికలన్నీ ఉన్నది ప్రభుత్వానికే. ఏది కోరికలేంది? మేము మంత్రి కావాలి, నేను ముఖ్యమంత్రి కావాలి, మేము అధికారంలోకి రావాలి, మేమేందో చూపించుకోవాలి, ఇవన్నీ మంత్రుల కోరికలు, ఇవన్నీ ప్రభుత్వం కోరికలు, ఇవన్నీ రేవంత్ రెడ్డి కోరికలు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలనేటటువంటి కోరికతోటి అడ్డగోలు హామీలు ఇచ్చి ఇలా బోల్తా పడ్డటువంటి పరిస్థితి. ఏం చేసిరని చెప్పి ఏం చేసిరు ఈ తెలంగాణ రాష్ట్రంలో? మీరు చెప్పిన అబద్ధాలు ఎన్ని? కొంతమంది అంటారు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయని చెప్పి. ఎంతమందికి వచ్చినాయి ఇందిరమ్మ ఇండ్లు? కొత్త రేషన్ కార్డులు అందరికీ వచ్చినాయి అంటారు. ఎంతమందికి వచ్చినాయి కొత్త రేషన్ కార్డులు? స్టిల్ now still now నాకు ఫోన్లు వస్తున్నాయి రైతు భరోసా ఇంకా కంప్లీట్ కాలేదని చెప్పి. రైతు భరోసా గురించి ఇప్పటిదాకా జనాలు ఇంకా నాకు ఫోన్ చేస్తున్నారు. మరి వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి? ఎప్పుడో రైతు భరోసా ఇప్పటిదాకా రాలే. రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో సుమారు ఆరు వందల మందికి రైతు భరోసా రాలేదట. ఎవరికి చెప్పాలి అలా బాధ? ఇరవై గుంటలు ఉన్నటువంటి రైతు కూడా రైతు భరోసా రాలే ఇప్పటిదాకా. వీళ్ళేమో ముచ్చడి చెప్తారు, అందరికి వచ్చేసింది రైతు భరోసా. ఎవరికి వచ్చింది చెప్పండి మరి? రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. కానీ జూబ్లీ హిల్స్లో రేవంత్ రెడ్డి ఒక క్లారిటీలోకి వచ్చిండు, మేము గెలుస్తామా ఓడిపోతామా అనేటటువంటి క్లారిటీలో రేవంత్ అన్న ఉన్నాడు. ఆ క్లారిటీతోటి రేవంత్ అన్న మాట్లాడుతున్నాడు. ఆల్మోస్ట్ రేవంత్ అన్నకు అర్థమైపోయిందేమో మరి, ఇదంతా నేను చెప్పట్లేదు కానీ, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ప్రచారం ముగిసిపోయేటటువంటి ఘట్టానికి వచ్చింది కాబట్టి నేను ఎక్కువ మాట్లాడట్లేదు. కానీ ఎట్టి పరిస్థితుల్లో జూబ్లీ హిల్స్ ఒక మార్పు చూడబోతున్నారు. మంచి మార్పే ఉంటుంది. జనాలు గట్టిగానే బుద్ధి చెప్తారు, ఎవరికి బుద్ధి చెప్పాలో వాళ్ళకి బాగానే బుద్ధి చెప్తారు. సో మొత్తానికైతే కేటీఆర్ రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి వీడియోలు అన్నీ కూడా స్క్రీన్ మీదే చూపిస్తున్నాడు. రేవంత్ అన్న తులం బంగారం గురించి చెప్పింది, రెండు వేల ఐదు వందల రూపాయలు చెప్పింది, స్కూటీలు చెప్పింది, విద్యా భరోసా కార్డు, నిరుద్యోగ భృతి, ఇవన్నీ రేవంత్ అన్న ఏమేం చెప్పిండో అన్నీ చూపించిండు. ఎంత గమ్మత్ అంటే వంద రోజులలో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తాం. ఏమైంది సార్ అని అడిగితే కేసీఆర్ అప్పు చేసిండు, కేసీఆర్ అప్పు చేసిండు కాబట్టి ఏం చేయలేకపోతున్నాం.
కేసీఆర్ అప్పు చేసిండు అప్పు చేసిండు అప్పు చేసిండు అంటారు కదా. కేసీఆర్ అప్పు చేసి మిషన్ భగీరథ పట్టుకొచ్చిండు, కేసీఆర్ అప్పు చేసి కళ్యాణ లక్ష్మి పట్టుకొచ్చిండు, కేసీఆర్ అప్పు చేసి కాళేశ్వరం ప్రాజెక్టు తెచ్చిండు, కేసీఆర్ అప్పు చేసి సెక్రటేరియట్ పట్టుకొచ్చిండు, కేసీఆర్ అప్పు చేసి కమాండ్ కంట్రోల్ రూమ్ తీసుకొచ్చిండు, కేసీఆర్ అప్పు చేసి రోడ్లు వేపించిండు, కేసీఆర్ అప్పు చేసి కొత్త కలెక్టర్ ఆఫీసులు కట్టించిండు, కేసీఆర్ అప్పు చేసి కొత్త స్కూళ్ళు కట్టించిండు, కేసీఆర్ అప్పు చేసి గవర్నమెంట్ హాస్పిటల్ కట్టించిండు, కేసీఆర్ అప్పు చేసి గ్రామ పంచాయతీలు డెవలప్మెంట్ చేసిండు, కేసీఆర్ అప్పు చేసి కొత్త జిల్లాలను ఏర్పాటు చేసిండు, కేసీఆర్ అప్పు చేసి కొత్త నియోజకవర్గాలు ఏర్పాటు చేసిండు, కేసీఆర్ అప్పు చేసి రకరకాలుగా ఆయనే అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు. ఏం చేయలేదన్నట్టు మాట్లాడతారు. కేసీఆర్ అప్పు చేసి ఏం చేయలేదా? కేసీఆర్ తెలంగాణ ఏర్పడిన తర్వాత మొదటిసారి ముఖ్యమంత్రి. మన రాష్ట్రం మనకు వచ్చిన తర్వాత మార్పులు చేర్పులు చాలా జరగాలి, చాలా పైసలు ఖర్చు అవుతాయి. మనకు పెళ్ళవుడితోటే మన ఇంట్లో సామాన్లు కావాలంటే అత్తగారు ఇచ్చినటువంటి కట్నమే సరిపోదు. కొంతమంది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, అత్తగారు ఇచ్చినటువంటి కట్నం లక్ష రూపాయలు ఉండో రెండు లక్షలు ఉన్నది అనుకో, రెండు లక్షలతో నీ పెళ్ళి అవుతుంది, మిగతా సామాన్లు ఎట్లా అప్పు చేయవా? కొత్త కొత్తగా పెళ్ళి అయితే అన్నీ వస్తాయి, ఆ సామాన్లు కొనుక్కోవా? కొత్త కొత్త రాష్ట్రం ఆంధ్ర తెలంగాణ ఉండేటటువంటి రాష్ట్రాన్ని, ఉమ్మడి రాష్ట్రాన్ని తెలంగాణ వేరుపడినప్పుడు ఆ తెలంగాణని మనమే తీర్చిదిద్దుకోవాలి. ఆ తీర్చిదిద్దుకునేటటువంటి ప్రయత్నం కేసీఆర్ చేసిండు. ఎస్, కేసీఆర్ హయాంలో కూడా అవినీతి జరిగింది, అవినీతి జరగలేని క్లీన్ షీట్ ఇస్తలేం, కానీ మొత్తమే చేయలేదు కేసీఆర్, మొత్తం కథం చేసి పడేసిండు తెలంగాణ అని మాట్లాడేటటువంటి వాళ్ళకి చెప్తున్నా. ఏం చేయలేదా కేసీఆర్? కేసీఆర్ కట్టించినటువంటి సెక్రటేరియట్లోనే కదా రేవంత్ రెడ్డి క్యాబినెట్ మీటింగ్ పెట్టేది. కేసీఆర్ కట్టించినటువంటి సెక్రటేరియట్లోనే కదా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు మీటింగ్లు పెట్టుకునేది, పరిపాలన అక్కడి నుండే నడిచేది. కేసీఆర్ కట్టినటువంటి కమాండ్ కంట్రోల్ రూమ్లోనే కదా రేవంత్ రెడ్డి ఆయన మొత్తం వ్యవహారాలన్నీ చేసేది. రేవంత్ రెడ్డికి సంబంధించి ఒక సీఎం ఆఫీస్ లెక్కనే చూస్తున్నాడు కదా కేసీఆర్ కట్టించిన కమాండ్ కంట్రోల్ రూమ్లో. కేసీఆర్ కట్టించినటువంటి ప్రగతి భవన్లోనే ఇప్పుడు భట్టి విక్రమార్క ఉంటున్నాడు. మరి ఇవన్నీ కావా? ఏం చేయలే కేసీఆర్ అని మాట్లాడుతున్నారు కదా, వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్తున్నా. రకరకాల ఎలిగేషన్స్ వస్తాయి ఒక వ్యక్తి పైన, అవన్నీ దాటుతూ ముందుకెళ్ళాలా. అట్లనే రేవంత్ రెడ్డి కూడా ఏం చేయలే అని చెప్పనీకి లేదు. రేవంత్ రెడ్డి వచ్చినాక కూడా కొన్ని అద్భుతాలు జరిగినాయి, జరగలేదు అని చెప్పనీకి లేదు, కానీ మొత్తం జరగలేదు అంటున్నా. ఒక థర్టీ పర్సెంట్ జరిగితే సెవెంటీ పర్సెంట్ ఫెయిల్. ఆ థర్టీ పర్సెంట్ అనేకమైనటువంటి అవినీతులు కూడా జరిగినాయి. అవినీతి జరగలేమని చెప్పమని చెప్పండి, రేవంత్ అన్న చెప్పమని చెప్పండి, ఏ అవినీతి జరగలేదని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రులు మంత్రులు తన్నుకుంటారు, కొట్లాడుకుంటారు కదా. ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు రేవంత్ అన్న. ఏం మాట్లాడుతున్నా క్లారిటీ లేదు అన్నకు. ఏం మాట్లాడాలి కదా, ఏమైతుంది అనేటటువంటి ఆలోచనతోటి మాట్లాడుతూనే ఉన్నాడు. ఎవరేం చేస్తారు తీ, మాట్లాడితే ఏమైతుంది? ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి మనం మాట్లాడే మాటలు పది మంది చూస్తారు, మహిళలు కూడా చూస్తారు, అరే కొత్తగా రాజకీయాల్లో రావాలనేటటువంటి వ్యక్తులు కూడా చూస్తారు, నన్ను ఇన్స్పిరేషన్ తీసుకోవాలని అనుకోవాలి రేవంత్ అన్న. ఏం లేదు, నేను ఎంత మాట్లాడినా నడుస్తుంది, ఎట్లా మాట్లాడినా నడుస్తుంది, నేనే ఈ తెలంగాణకు బాసు, నేను ఎట్లా చెప్తా అట్లా అంటే కాదు కదా.
తెలంగాణ సమాజం అన్నీ అబ్జర్వ్ చేస్తారు, అన్నీ చూస్తూ ఉంటారు. మీరు ఏం చేస్తారు, ఏం కథ, ఏం మాట్లాడుతున్నారు ఏందనే తెలంగాణ ప్రజలు అన్నీ అబ్జర్వ్ చేస్తారు కదా. అంత ఈజీ కాదు కదా అన్న రేవంత్ అన్న. ఇంకా మనం మాట్లాడితే కోపాలు వస్తాయి, తిరుపతి గట్ల మాట్లాడుతుండేది, బరాబర్ మాట్లాడతాం, బాగా చెప్తే మాట్లాడతాం అంటున్నా. చూద్దాం ఏం జరగబోతుందో. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. మీ ఆస్తులు అడుగుతలేను, సబ్స్క్రైబ్ చేయమని చెప్తున్నా, లైక్ కొట్టమని చెప్తున్నా. Thank you so much. చూస్తూనే ఉండండి టీఆర్ టీవీ తెలంగాణ. అందరికీ నమస్తే, జై తెలంగాణ.